హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో అయితే ఈ ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చూద్దామండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. పైన ప్లెయిన్ క్లాత్ తీసుకుని కింద మొత్తం కింద కానీ హ్యాండ్స్ కానీ బాటమ్ పార్ట్ కానీ హ్యాండ్స్కి కానీ శారీ అండి, శారీలో క్లాత్ అనమాట. దీనికి కూడా పళ్ళు వేయొచ్చు, పళ్ళు కానీ లేదంటే బ్లౌజ్ పీస్ వచ్చింది అదైనా వేయొచ్చు. వీళ్ళకి ఏంటంటే వర్క్ వేయించుకోవడం ఇంట్రెస్ట్ అంట. బాడీ పార్ట్కి ప్లెయిన్ క్లాత్ తీసుకుని ఇలా వర్క్ వేశాను. దీన్ని అయితే ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే మనమే చేయాలండి. అయితే నేను మీకు ఈ వీడియోలో కటింగ్ చూపిస్తాను. దీనికి కాటన్ క్లాత్ తీసుకున్నానండి. మొత్తం మొత్తం కూడా కాటన్ క్లాత్ తీసుకున్నాను. దీనికి మెజర్మెంట్ ఎలా తీసుకున్నానో చెప్తానండి. పొడవు డ్రెస్ పొడవు వచ్చేసి మొత్తం కలిపి నలభై ఎనిమిది ఇంచులు. అయితే బాడీ పార్ట్కి మాత్రం పదమూడు ఇంచులు తీసుకున్నాను. అలాగే లూజ్ అయితే మాత్రం ఇరవై ఎనిమిది ఇంచులండి. నడుం దగ్గర ఇరవై నాలుగు ఇంచులు. అలాగే హ్యాండ్ హ్యాండు పొడవు పది ఇంచులు, లూజు తొమ్మిది ఇంచులు, ఆర్మ్ లూజ్ పద్నాలుగు ఇంచులు. అలాగే నెక్ నెక్ బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ మొత్తం కలిపి ఇరవై మూడు ఇంచులు రావాలి. అంటే మనకి తల పట్టేలాగా రావాలి నెక్. అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నానండి. చూడండి, కాటన్ క్లాత్ కట్ చేస్తున్నాను. పైన బాటమ్ పార్ట్కి పింక్ కలర్. దీన్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని కింద ఎడ్జెస్ ఏమన్నా ఉండి ఏమో ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హైట్ ఎంత ఉందంటే పదమూడు ఇంచులు అనుకున్నాం కదా హైటు. బాడీ పార్ట్ మాత్రమే హైట్ తీసుకుంటున్నాను. పదమూడు ఇంచులు వచ్చిందండి. పదమూడు ఇంచులకి ఇలా పెట్టుకుని ఒక మార్క్ డ్రా చేసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అండి. టేప్ ఇవతలకు పట్టుకుని ఇంకొకసారి మార్క్ చేసుకున్నాను, అంటే క్రాస్ రాకుండా కరెక్ట్గా రావడానికండి. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాను. ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. పదమూడు ఇంచులు కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చూసుకుందాం. కరెక్ట్గానే ఉందండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసాను.
అలాగే నడుం లూజ్ ఎంత కావాలి మనకి, ఏడు ఇంచులు తీసుకోవచ్చండి, ఏడు పావు తీసుకోవచ్చు. ఓకే, మిగతాది మొత్తం కూడా నేను డాట్ కూడా ఇందులోనే తీసుకుంటున్నాను, ఏడు పావులోనే డాట్ కూడా. ఇక్కడ కూడా అంతే ఏడు పావు తీసుకుంటున్నాను. ఓకే, కింద పైన కూడా ఒకటే కొలత, డాట్ వేస్తే ఒక నాలుగు ఇంచులు తగ్గుద్ది నడుం దగ్గర. ఓకే, ఇప్పుడైతే ఈ గీత నుండి ఈ గీత వరకు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుందాం. మిగతాది ఒకటిన్నర ఇంచులు అండి, ఒకటిన్నర ఇంచులకు మిగిలింది, ఇది ఖర్చు కోసం ఉంచుకుందాం. ఓకే, దీనికి ఇప్పుడు షోల్డర్ ఐదు ఇంచులు పెట్టుకుందామండి. సన్నగా ఉన్న అమ్మాయి ఒక ఐదు ఇంచులు సరిపోద్ది షోల్డరు. ఓకే, ఐదు ఇంచులకి పెట్టుకున్నాను. అలాగే నెక్ కోసం ఒక రెండున్నర ఇంచులు. ఓకే, దీన్ని అయితే నెక్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని, అలాగే చంక డౌన్ కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుని, చంక డౌను చంక డౌన్ కూడా ఐదు ఇంచులు సరిపోద్దండి. ఆర్మ్ లూజ్ చాలకపోతే కనుక ఒక పావు ఇంచు అటు ఇటుగా పెట్టుకోవచ్చు. ఇది ఇలా కరువు స్కేల్ కొనుక్కోండి, మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఓకే, దీనికి ఇప్పుడు ఆర్మ్ లూజు ఏడు ఇంచులు రావాలి. చాలకపోతే కొంచెం ఒక పావు ఇంచు అటు ఇటు జరుపుకోవచ్చు, సరిపోయింది, ఏం జరపాల్సిన అవసరం లేదు. అలాగే నెక్ కూడా ఇప్పుడు మార్క్ చేసుకుందాం. ఇది ఇలా కట్ చేసేసుకుంటే అయిపోయినట్టే, చంక కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్ నెక్ కూడా లైన్ డ్రా చేసుకుందాం. దీనికి నెక్ అయితే కట్ చేసేసుకోవాలండి. మనకి నెక్కి వర్క్ లేదు కాబట్టి, ఓన్లీ ఒక బంచి మాత్రమే కాబట్టి నెక్ కట్ చేసేసుకోవచ్చు. లేదంటే నెక్ మార్కింగ్ వేసుకుని ఉంచుకోవాల్సి వచ్చేది నెక్కి వర్క్ ఉంటే. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ సేమ్ కొలతలండి. నెక్ అయితే మాత్రం సేమ్ కొలతే. ఐదు పావు ఇంచులకి తీసుకున్నాను నెక్, సరిపోద్ది నాకు బ్యాక్ ఫ్రంట్ కూడా.
ఇది మనకి వర్క్ బ్లౌజ్ లాగానే, కాకపోతే దీనికి నెక్కి వర్క్ లేదు కాబట్టి మామూలు కట్ చేసుకోవచ్చు. మీకు ఇట్లా కరువు స్కేల్ తీసుకుంటే కనుక స్ట్రైట్గా వచ్చేస్తుందండి. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది, మనకి టైం సేవ్ అవుద్ది. ఓకే, ఈ నెక్ అయితే ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను ఒకేసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఇక్కడైతే మనం ఇప్పుడు డాట్ డాట్ కోసం ఒక మార్కింగ్ వేసుకుందాం. నడుం లూజు ఎంత ఉందో ఒకసారి చూసుకుని దాంట్లో సగానికి డాట్ కోసం మార్క్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుంటే మొత్తం మొత్తం డాట్స్ మొత్తానికి సరిపోద్ది. బ్యాక్ ఒక రెండు డాట్స్, ఫ్రంట్ ఒక రెండు డాట్స్ మొత్తానికి సరిపోద్ది. ఓకే, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా లైన్ డ్రా చేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పార్ట్స్ రెండు కూడా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా ఇలా సపరేట్ చేసుకుందాం. ఓకే, సపరేట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లో చంక లో చంక కట్ చేస్తున్నాను. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్లో చంక తీసుకుని ఇక్కడ లో చంక తీసినట్టు గుర్తు కోసం ఒక టక్స్ అయిపోయిందండి. బాడీ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ కూడా, ఒరిజినల్ పైన ఒక బంచ్ చేశాను కదా, ఆ బంచ్ ఇలా కరెక్ట్గా పెట్టుకుని కట్ చేసేసుకుందాం. పైన పదమూడు ఇంచులు తీసుకున్నాం కదా బాడీ పార్ట్కి, మిగతాది మనం ఇక్కడ కొలత వేసుకుని ఎంత అయితే కావాలో అంతవరకు శారీ అయితే శారీ పొడవు చూసుకుని అంతవరకు ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. టేప్తో అయితే ఒకసారి కొలత వేసుకుంటున్నానండి. పదమూడు ఇంచుల నుండి పదమూడు ఇంచుల నుండి ఒకసారి కొలుసుకుంటున్నాను. నలభై ఎనిమిది ఇంచులండి. నేను ఒక రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా పెడుతున్నాను, యాభై ఇంచులు పెడుతున్నాను మొత్తం.
ఇలా మొత్తం కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. శారీ మొత్తం కూడా నేను మూడు మీటర్లు తీసుకుంటున్నానండి. అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్, ఈ లైనింగ్లో హ్యాండ్స్ కట్ చేయలేదు కదా, హ్యాండ్స్ కూడా నేను గ్రీన్ కలర్ వేద్దాం అనుకుంటున్నాను. క్లాత్ ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేస్తున్నాం, రెండు హ్యాండ్స్ కట్ చేస్తున్నాం కదా. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఎడ్జెస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకున్నాను. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. అలాగే పది ఇంచులు హ్యాండ్ పొడవు పెడుతున్నాను ఖర్చు కోసం. పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఓకే, ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఖర్చుకు కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని హ్యాండ్కి చంక డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచులు తీసుకుంటున్నానండి. Hand down okay, మూడు పావు ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా పైనుండి కింద వరకు ఏడించులకి, ఏడించుల ఆర్మ్ లూజ్ ఉందండి, ఏడించులకి ఒక మార్క్ చేసుకుని అలాగే హ్యాండ్ లూజు తొమ్మిది ఇంచులు ఉంది, నాలుగున్నర ఇంచులు పెట్టుకుని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని ఖర్చు కోసం కూడా ఒక half inch one and half inch one and half inch extra line draw చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒకటి పావు ఇంచు నుండి ఇలా నెమ్మదిగా కిందకి లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా చూసారా, హ్యాండ్ షేప్ వచ్చేసింది. ఓకే, అయిపోయింది, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇక్కడ మిడిల్కి ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే లో చంక ఒక హాఫ్ ఇంచ్కి లో చంక ఇలా తీసుకుని లో చంక తీసినట్టు గుర్తు కోసం ఒక టక్స్ ఇచ్చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకుని ఇది మొత్తం కూడా ఈ మిగతా మొత్తం కూడా లైనింగ్ వేసేసుకోవాలి కింద బాటమ్ పార్ట్కి. ఓకే, దీన్ని కూడా ఇలా మడత పెట్టేసుకుని ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే, అయిపోయింది. ఇక్కడ చిన్న బార్డర్ వైపు హ్యాండ్కి సరిపడా ఇలా మడత పెట్టుకుని పైన లైనింగ్ కట్ చేసుకున్నాం కదా హ్యాండ్, ఆ లైనింగ్ని ఇలా పరుచుకుని హ్యాండ్ కట్ చేసేసుకోవాలి. అయిపోయిందండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, ఓకే అండి నెక్స్ట్ వీడియోలో ఈ డ్రెస్ని స్టిచ్చింగ్ చేయడం చూద్దాం. ఇదండి ఈరోజుటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you, bye.